తెల్ల జుట్టు పర్మినెంట్ గా నల్లగా మారుతుంది. కొబ్బరి నూనెకు ఈ 2 కలపండి చాలు. తెల్లగా ఉన్న మీ జుట్టు రంగును నల్లగా మార్చడానికి మంచి ఎంపికలు లేవు. ఎందుకంటే ఇది జుట్టును అసహజంగా, పొడిగా మరియు నిర్జీవంగా చేస్తుంది. కాబట్టి మీ జుట్టు మళ్లీ నల్లగా మారాలంటే ఈ 2 పదార్థాలను కొబ్బరి నూనెతో మిక్స్ చేసి మీ జుట్టుకు పట్టించండి. ఇలా చేయడం వల్ల మీ తెల్ల జుట్టు సహజంగా నల్లగా మారుతుంది. కొబ్బరి నూనె, మెహందీ: కొబ్బరి నూనె జుట్టుకు చాలా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. హెన్నా సహజమైన జుట్టు రంగుగా పనిచేస్తుంది. ముందుగా గోరింట ఆకులను ఎండలో ఆరబెట్టాలి. కొబ్బరి నూనె, ఉసిరి: తెల్ల జుట్టును వదిలించుకోవడానికి కొబ్బరి నూనెతో ఉసిరికాయ, జీడిపప్పు మిశ్రమం ప్రయోజనకరంగా ఉంటుంది. జామకాయలో ఎన్నో రకాల పోషకాలు, ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని అందరికీ తెలిసిందే. గూస్బెర్రీ మన చర్మంతో పాటు జుట్టుకు మేలు చేస్తుంది. కొల్లాజెన్ని పెంచే శక్తి ఈ పండులో ఉంది. జామకాయలో ఆరిల్, విటమిన్ సి మరియు ఐరన్ పుష్కలంగా ఉన్నాయి. ఇది జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. 4 స్పూన్స్ కొబ్బరి నూనెలో 2 నుండి 3 స్పూన్స్ ఉసిరి పొడిని కలిపి ఒక పాత్రలో వేసి వేడి చేయాలి. ఈ పేస్ట్ చల్లారిన తర్వాత తలకు పట్టించాలి. ఈ పేస్ట్ను జుట్టుకు పట్టించి మసాజ్ చేయడం వల్ల చాలా మేలు జరుగుతుంది. అలాగే మీ జుట్టును రాత్రంతా నానబెట్టి ఉదయం శుభ్రమైన నీటితో మీ తలను కడగాలి. కొద్ది రోజుల్లోనే మీ జుట్టులో మార్పులను గమనించవచ్చు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.